ఓకే, అలాగే ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ, ముఖ్యమంత్రి గారు మరి ఆ రోజు ఏదైతే మోతిలాల్ నాయక్ బక్క జడ్సన్ గురించి మాట్లాడారు కదా, ఈరోజు సంతోషం వాళ్ళ గురించి ఈరోజు మాట్లాడాము. మరి బడుగు బలహీన వర్గాలే దీక్షలు చేస్తున్నారు అది ఇది అంటున్నారు కదా, మరి మీరు కూడా మా పోయినసారి ఓట్ల కోసం మరి మా దగ్గరికి వచ్చి కూడా మాతో రాజకీయం చేశారు కదా. ఆరు నెలలు మూడు నెలలు బుక్కులన్నీ పక్కన పెట్టేసి రండి మనం వెళ్దాము, మనం అంతా ఊర్లో తిరిగేసి కాంగ్రెస్ పార్టీని అధికారం తీసుకొద్దాము, మీకు ఏది కావాలంటే అది మేము మొత్తం ఉద్యోగాల విషయంలో మీకు గ్రూప్ టూ అయినా గ్రూప్ త్రీ అయినా గ్రూప్ వన్ అయినా అన్ని పెంచేసి మేము ఇస్తామని చెప్పారు కదా. అందుకే మేము అడుగుతున్నాం, నీ క్యాలెండర్ తర్వాత తెచ్చుకో. ఇప్పుడు ఈ ఉన్న ఉద్యోగాలలో మాకు ఎన్నో అన్న పోస్టులు పెంచేసి మాకు డిసెంబర్ నవంబర్లో అదే షెడ్యూల్ పెట్టండి, ఎగ్జామ్ డిసెంబర్లో గ్రూప్ టూ పెట్టండి, గ్రూప్ వన్ అదే డేట్ ఉండండి. మేము అడిగేది ఏంటి, గ్రూప్ వన్ ఒకటి వన్ is to hundred చేయండి. జియో వన్ ఫిఫ్టీ ఫైవ్ నుంచి ట్వంటీ నైన్ తెచ్చారు కాబట్టి ట్వంటీ నైన్ అనుబంధ జీవో తీసుకొచ్చి కోర్టు అయితే నీకు జీవో తేవడం వల్ల నీకు కోర్టు ఎగ్జామ్ అయితే రద్దు చేయమని చెప్పలేదు. ఎందుకు చెప్పలేదంటే ఆ ఇష్యూ లేదు, ఎందుకంటే నువ్వు అనుబంధ జీవో ఇచ్చుకుంటే దానికి సరిపోతుంది. ఇంకొక విషయం, చదువు రాదు అది రాదు అని అది అనకండి అండి. ఇక్కడ అశోక్ నగర్లో ఇన్స్టిట్యూట్లు ఏ ఒక్కరు కూడా ఎవరు కోట్లు సంపాదించుకోలేదు, ఎవరు చేయలేదు. మరి అట్లా అనుకుంటే ఇన్స్టిట్యూట్లో అధికారం అంటే మీ రియా సారే ముందు వస్తారు. అతనికి ఇన్స్టిట్యూట్ కూడా ఉంది, మరి రియా సార్ కూడా ఎన్ని కోట్లు సంపాదించిండు? మీరు ఎవరి గురించి మాట్లాడతారో మాకేమో అర్థమైతలేదు. మరి ఈ ఇన్స్టిట్యూట్ వాళ్ళు మరి వీళ్ళే కదా రియా సార్ వారు, మరి వీళ్ళు ఆ రోజు మీరు అశోక్ని మరి బల్మూరి వీళ్ళందరూ తిరిగినప్పుడు మేము వెళ్ళలేదా? మరి వాళ్ళ గురించి చెప్పుకోవచ్చా? మరి ఇన్స్టిట్యూట్లో మొన్న రీసెంట్గా జరిగిన టెట్ ఎగ్జామ్స్ డిఎస్సి ఎగ్జామ్స్ ముందు, ఆమన జరిగిన టెట్ ఎగ్జామ్ ముందు ఇన్స్టిట్యూట్ చెప్తేనే మరి T G P S C D S C board exam date ఇచ్చిందంట. మరి ప్రభుత్వం ఇచ్చిందా? మరి ఇన్స్టిట్యూట్ డేట్ చెప్తే ఇచ్చారు సార్? ఏది మాట్లాడినా కూడా మీకు క్లారిటీ లేదు, ఎవరేం మాట్లాడతలేదు. ఈ రోజు మీరు అక్కడ మహబూబ్ నగర్లో మీటింగ్లో మాట్లాడితే ఇక్కడ కోదండరామ్ సార్ గారు ఏదో ఒక మీటింగ్ పెడతారు, ఇక్కడ మళ్ళీ బల్మూరి గారు ఒక లైవ్ మీటింగ్ పెడతారు. ఎవరు ఎవరిని యాగం చేస్తున్నారు? ఎక్కడ అక్కడ క్యాంపస్లో ఏమో ఆడపిల్లలు ఆ ల్యాండ్స్కేప్లో కూర్చున్న పార్కులలో అక్కడ కూర్చుని చదువుకొని కూర్చొని ఉన్న వాళ్ళు కూడా లేపించి లేపించి బిడ్డలాగా తెలంగాణ ఉద్యమంలో జరిగిన సిచ్యువేషన్ మీరు మళ్ళీ తలపిస్తారు. ఎవరిని భయపెట్టిద్దామని అంటే నాకంతా ఏం కాదు, మళ్ళీ మీరే అంటున్నారు. నేను ఇదంతా చూసినా నేను అక్కడి నుంచి చెప్పి వచ్చిన నాకు ఇవన్నీ తెలుసు, ఎవరు చేస్తారు ఏం చేస్తున్నారు అని మీరే చెప్తున్నారు. ఎందుకంటే ఇవన్నీ మాకు రాజకీయాలతో మాకు ఎందుకంటే కడుతున్నారు? మీరు ఒక మంచి నిర్ణయం తీసుకుంటున్నారని మా తరపున మా విషయాలన్నీ గ్రహిస్తారని చెప్పేసి బక్కజేసన్ గారి గురించి మోతిలాల్ నాయక్ గురించి మాట్లాడమని ఆ ఉద్దేశంతో వాళ్ళే వచ్చి చేస్తున్నారు కదా. మరి ఉద్యమాలు ముందు నుండి మరి మీ వాళ్ళు మీ అగ్రకులాల వర్గాల వాళ్ళు ఎవరైతే చేయలేరు కదా సార్, మాకు కావాలనే కదా, మేము లాస్ అవుతున్నామనే కదా. మరి మా లాంటి వాళ్ళు మేము ముందు రావాలి, మాకు ఉద్యోగాలు కావాలంటే మాకు కొంచెం గడువు కావాలంటున్నాం, మాకు కొంచెం టైం కావాలంటున్నాం. మేము తిరిగాం, మీ వాళ్ళు ఎవరు తిరగలేదు. మిమ్మల్ని గెలిపించుకోనికి, కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోనికి మేము తిరిగాం కాబట్టి మాకు అవకాశం ఇవ్వండి, మాకు టైం ఇవ్వండి అంటున్నాం. ఇంతే తప్ప మాకు వేరే ఉద్దేశాలు లేవు. మీరు ఎలాంటి ఎలాంటి వాంటెడ్లుగా తీసుకోకండి ముఖ్యమంత్రి గారు, మంచి నిర్ణయం తీసుకోండి అని చెప్తున్నాం. Thank you. ముఖ్యమంత్రి వర్యులు ఈరోజు మహబూబ్ నగర్ మీటింగ్లో కొన్ని విషయాలు నిరుద్యోగుల గురించి మాట్లాడడం జరిగింది. నేను ఒక నిరుద్యోగిగా కొన్ని ముఖ్యమంత్రి వర్గాలు మాట్లాడిన దానిపైన నేను ఒక రెండు విషయాలు పంచుకోదలుచుకున్నాను. ఒకటి గ్రూప్ వన్ గురించి, గ్రూప్ టూ గురించి, గ్రూప్ త్రీ గురించి, డిఎస్సి ఎగ్జామ్స్ గురించి ముఖ్యమంత్రి వర్యులు గారు మాట్లాడారు. సార్, గత ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్లో నేను ఇవన్నీ మీకు తెలిసిన విషయాలే, కొన్ని మెయిన్ పాయింట్స్ చెప్పదలుచుకున్నా. దీన్ని ఇంకా సాగదీయకండి, నిరుద్యోగుల పాపాన మూట కట్టుకోకండి. సింపుల్ సార్, సింపుల్ ఇష్యూ, మీరు తెలుసుకుంటే అవుతుంది. నేను ఒక నాలుగు విషయాలు చెప్పదలుచుకున్నా. గ్రూప్ వన్ అనేది గత ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్ని మీరు రద్దు చేసి ఐదు వందల అరవై మూడు పోస్టులు పెంచినప్పుడు, అప్పుడు ఏదైతే ఇష్యూ ముందు అప్పుడు భట్టి విక్రమార్క గారు మాట్లాడినట్టు వన్ is to hundred years అని చెప్పారో, ఏ కోర్టు కూడా వన్ is to హండ్రెడ్ని క్యాన్సిల్ చేసేసి కోర్టు కేసులు పడితే అయితే అని చెప్పేసి ఎవరు అనలేదు. కానీ మీరు జీవో నెంబర్ ఫిఫ్టీ ఫైవ్ నుంచి జీవో నెంబర్ ట్వంటీ నైన్ తీసుకొచ్చారు. ఎవరి లబ్ధి కోసము, ఎవరి పోస్టులు కట్టబెట్టడానికి ఉద్దేశంతో జీవో ట్వంటీ నైన్ తీసుకొచ్చారు. ఆ జీవో ట్వంటీ నైన్ని మళ్ళీ ఇంకో అనుబంధ జీవోగా తీసుకొచ్చి మీరు పోస్టులు పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. వన్ is to hundred విషయంలో కూడా కోర్టు కూడా జడ్జిమెంట్ ఇచ్చింది, ఇంకొక అనుబంధ జీవో ఇచ్చుకొని కూడా చేయొచ్చని. కానీ నోటిఫికేషన్ రద్దు చేయాలని చెప్పేసి ఎక్కడ కోర్టు చెప్పలేదు. ఎందుకంటే మీరు one is to hundred, one is to fifty అనే రేషియో అనేది మీరు అనుబంధ జీవో ఇచ్చినప్పుడు ప్రభుత్వం డిసైడ్ చేసుకున్నప్పుడు దానికి ఏ కోర్టులు కూడా మీకు అడ్డం చెప్పవు. రెండోది, గ్రూప్ టూ ఉద్యోగాలు కూడా గ్రూప్ టూ ఉద్యోగాలు కూడా మీరు గత ప్రభుత్వం మీద ఇచ్చిన నోటిఫికేషన్లో కూడా మీరు ఆ రోజు ఏదైతే మన బస్సు యాత్ర ఏ పార్టీ చెప్పిందని బస్సు యాత్ర చేయమని ఈరోజు ఇన్స్టిట్యూట్ వాళ్ళు వాడుకుంటారు అని చెప్పేసి అన్నారు. ఏ ఇన్స్టిట్యూట్ వాళ్ళు వాడుకుంటారు? ఏ ఇన్స్టిట్యూట్ మమ్మల్ని వాడుకొని మమ్మల్ని ఇది చేసుకున్నారు? ఎవరు వాడుకోలేదు సార్. మీ కాంగ్రెస్ ప్రభుత్వమే ఎవరైతే వచ్చారో మా దగ్గరికి, ఇదే బల్మూరు, ఇదే రియాజ్, ఇదే అగుదూరు మురళి, ఇదే కోదండరామ్ సార్ వచ్చేసి త్యాగరాయ నుంచి జ్ఞానసభల మీటింగ్లో పెట్టేసి ఇన్స్టిట్యూట్ ఇన్స్టిట్యూట్లు తిరిగేసి మనం మా వెనకాల రండి, మనం వెళ్దాము, మనం తిరుగుదాము, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకొచ్చి చేద్దాము, ఇప్పుడున్న నోటిఫికేషన్లకు అనుబంధ నోటిఫికేషన్లుగా కొన్ని పోస్టులు పెంచేసి మీకు లబ్ధి చేకూర్చే విధంగా మన మన పిల్లలకు కొన్ని ఉద్యోగాలు వచ్చే విధంగా మనం చేసుకుందాము, మనం తిరుగుదామని అంటే కదా మీ పార్టీ వాళ్ళు వచ్చి మమ్మల్ని వెనకాల మా వెనకాల పడి మేము వెళ్ళి తిరుగుతేనే కదా మేము తిరిగాం స్వతహాగా. ఈరోజు నేను ఒక్కనే వీడియో పెట్టొచ్చని కాదు, నేను మాట్లాడడానికి ఒక రీజన్ ఉంది. ఎందుకంటే మీరు ఈరోజు మాట్లాడిన మాటలు మొత్తము నిరుద్యోగుల్ని మొత్తం మంట కలిసే విధంగా వాళ్ళ వాళ్ళ కోపాన్ని వాళ్ళ రేషాన్ని మళ్ళీ మీరు రోడ్డు మీద విడిచే విధంగా మీరు మాట్లాడారు సార్. ఇది కరెక్ట్ కాదు. మేము ఏమంటున్నామంటే గ్రూప్ టూ ఉద్యోగాల్లో మీరే అన్నారు ఉద్యోగాలు పెంచి ఇచ్చేసి ఎగ్జామ్ షెడ్యూల్ని కరెక్ట్గా త్వరితగతిన చేద్దామని చెప్పేసి, మంచిది వాస్తవం. మీరు డిసెంబర్లో ప్రమాణ స్వీకారం చేశారు. ఆ తర్వాత త్వరితగతిన గ్రూప్ టూ సంబంధించిన, గ్రూప్ వన్ సంబంధించిన, గ్రూప్ త్రీ సంబంధించిన, డిఎస్సి సంబంధించిన ముందు షెడ్యూల్ వచ్చి ఉన్నాయి. గత ప్రభుత్వం ఇచ్చినాయి, అవి మీరు ఇచ్చినాయి కావు. గత ప్రభుత్వం ఇచ్చిందే మీరు ఇచ్చిన తర్వాత నేను జాబ్ క్యాలెండర్ ఇస్తాను అని చెప్పారు. సరే, జాబ్ క్యాలెండర్ గురించి మేము మాట్లాడట్లేదు. మేము ఏమంటున్నాము, ఎంపీ ఎలక్షన్స్ వచ్చినాయి, అంతకంటే ముందు టీజీపీఎస్సీ చైర్మన్ మొత్తం ప్రక్షాళన చేయాలంటే మీరు ఓకే మహేందర్ రెడ్డి గారిని వచ్చి తీసుకుని వచ్చారు. కానీ ఎవరిని అడిగి ఎవరి ఇష్యూస్ వల్ల ఎవరితోటి గ్రూప్ వన్ ఎప్పుడు పెట్టాలి, గ్రూప్ టూ ఎప్పుడు పెట్టాలి, డిఎస్సి ఎప్పుడు ఎగ్జామ్ పెట్టాలని చెప్పేసి వాటి మధ్యలో మినిమం నలభై ఐదు రోజుల నుంచి మూడు నెలల మధ్యలో గ్యాప్ ఉండాలని తెలియదా? ఇవాళని ముందు ఈ షెడ్యూల్ ఇచ్చేసి తర్వాత ఆ షెడ్యూల్ ఇచ్చేసి ఈ రోజు మొత్తం ఆగమాగం ఆగమేఘాల మధ్య ఇస్తుంటే రేపు మా లాంటి మా బడుగు బలహీన వర్గాలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వాళ్ళు ఎక్కడ వెళ్ళాలి? మీరు అన్నారు ఇందాక విద్యార్థులందరూ ఆగమవుతున్నారు, రెండు వేల ఇరవై రెండు నుంచి మొత్తం అందరూ చదువుకుంటున్నారు, చాలా ఇబ్బంది అవుతుంది. అదే అన్నప్పుడు మీ వెనకాల మేము ఆరు నెలలు తిరిగినప్పుడు మేము మోసపోలే కానీ మేము ఆగం కాలే కానీ ఇప్పుడు మాకు కొంత మూడు నెలలు టైం కావాలంటే మేము ఆగమవుతున్నామా? మేము మీ వెనకాల ఆరు నెలలు తిరిగినప్పుడు మాకు టైం వేస్ట్ కాలే కానీ ఈ రోజు ఒక మూడు నెలలు మాకు టైం కావాలి, మాకు ఎగ్జామ్స్కు మాకు గ్రూప్ టూలో గ్రూప్ త్రీలో కొన్ని పోస్టులు పెంచేసి ఇస్తే ఆ ఉన్నటువంటి ఏజ్ ఫ్యాక్టర్ ఎవరైతే అప్పటి వాళ్ళు కష్టపడి వచ్చిన వాళ్ళు ఉన్నామో వాళ్ళందరికీ మాకు కొంచెం లబ్ధి చేకూరుతుందని అడుగుతున్నామండి. మీలాగా మీ గొప్పలాగా చదువుకొని మేము అందరం పెద్ద పెద్ద ఉద్యోగాలు సాధించుకొని లేము. ఉన్నదే ఇక్కడ ముప్పై లక్షల ఉద్యోగాలు, ముప్పై లక్షల మంది స్టూడెంట్స్ అందరూ రండి, మీరు ముప్పై లక్షలకు ముప్పై లక్షల స్టూడెంట్స్కు తొంభై లక్షల ఓట్లు పడితే మనకు మన ప్రభుత్వాన్ని గద్దెదించవచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మనము తెచ్చుకుందాము. మనము నేను ఏదంటే మీరు చెప్పినట్టే నేను వింటా అని చెప్పేసి మీరే అన్నారు. అదే మీరు ప్రెస్ క్లబ్లో చెప్పారు, ఇదే లైబ్రరీలోకి వచ్చినప్పుడు చెప్పారు, చాలా సార్లు మీరు వచ్చినప్పుడు మీకు తెలియదా మీరు చెప్పిన విషయాలు. మేము దయచేసి ఒకటే అంటున్నాం ముఖ్యమంత్రి గారు, ఇది ఎవరి గురించో మా వెనకాల బీఆర్ఎస్ అని బీజేపీ అని అది ఉందని ఇదని అంతా కాదు. వన్ is to hundred విషయము, గ్రూప్ టూ విషయం, గ్రూప్ త్రీ విషయం, డిఎస్సి, ముఖ్యంగా డిఎస్సి అండి. డిఎస్సి ఐదు వేల ఎనిమిది వందల ఉద్యోగాలు ఉంటే మీరు రాగానే దానికి అనుబంధ నోటిఫికేషన్గా పదకొండు వేల ఉద్యోగాలు చిల్లర ఇచ్చారు. వాళ్ళకు కూడా రెండు నెలల్లో ఒక నెల పోస్ట్ పోన్ చేయడం తప్పులేదు, ఎందుకంటే ఇంకొక మెగా డిఎస్సి ఇరవై ఐదు వేలు ఇస్తా అన్నారు. ఓకే, వాళ్ళు కనీసం ఇప్పుడు మెగా డిఎస్సి ఇవ్వకపోయినా కనీసం మాకు వచ్చిన ఈ డిఎస్సి ఈ నోటిఫికేషన్లో ఇంకొక రెండు నెలలు వాయిదా కోరుతున్నారు. వాళ్ళకు రెండు నెలలు వాయిదా ఇచ్చేసి మీ జాబ్ క్యాలెండర్లో మళ్ళీ మేము ఇస్తామని చెప్పేసి పర్ఫెక్ట్గా ప్రాపర్గా వచ్చి చెప్పొచ్చు కదా. ప్రభుత్వ తరపు అధికారం లేకపోతే టీజీపీఎస్ డిఎస్సి తరపున అధికారం చెప్పొచ్చు కదా. ఎవరెవరో నాయకులు ఎవరెవరో ఏదేదో వీడియోలు పెట్టుకుంటే మమ్మల్ని యూనివర్సిటీలల్లో అక్కడ ఇక్కడ ఇన్నిసార్లు ఇన్ని నిర్బంధాలు, ఇంత టార్గెట్లుగా ఇంత వాంటెడ్లుగా ఏ పార్టీ చేయలేదు, ఎవరు ఏం కాలేదు. ఇది మీకు తెలుసో తెలియదో మాకు తెలియదు ముఖ్యమంత్రి గారు, కానీ మీరు తెలుసని అనుకుంటున్నాము. ఇవన్నిటిని గ్రహించి మీరు మంచిగా ఒక డెసిషన్ తీసుకొని వీటన్నిటికీ డైవర్షన్ పాలిటిక్స్ కాకుండా మాకు పాలిటిక్స్తో మమ్మల్ని రుద్దకండి. మేము మేము మిమ్మల్ని నమ్ముకునే ఓకే వచ్చారు రేవంత్ అన్న అంటే ఓకే ఒక నమ్మకం అని చెప్పేసి ఉద్దేశంతో మీరు మమ్మల్ని న్యాయం చేస్తారనే ఉద్దేశంతో ఇదే రేవంత్ రెడ్డి గారు మిమ్మల్ని, కోదండరామ్ సార్ని, ఆకునూరి మురళి గారిని, ఇదే బల్మూరి వెంకట్ని, ఇదే రియాజ్ గారిని, ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే మిమ్మల్ని మమ్మల్ని మధ్యలో కోఆన్సిడెంట్ చేశారో ఆ రోజు రాహుల్ గాంధీ గారు కూడా ఇక్కడ చిక్కడపల్లి లైబ్రరీ దగ్గర కూర్చున్నప్పుడు కూడా మేము ఎంత స్వాగతించి మేము ఎంత ఇష్యూ చేసుకున్నా కాకుండా కానీ మేము ఎంత ఇది చేశామో మాకు తెలుసు. అది మీకు లేరు ఇక్కడ. మీరు ఆ రోజు వేరే పార్టీ కార్యక్రమం ఉన్నారు. మేము ఇనిషియేట్ తీసుకున్నాం సార్, మేము తీసుకున్నాం ఇనిషియేట్. మేము అడుగుతున్నాము, మా తరపున మేము అడుగుతున్నాము. ఏం అడుగుతున్నాము? ఒక గ్రూప్ వన్, ఒక గ్రూప్ టూ, ఒక గ్రూప్ త్రీ, ఈ డిఎస్సి గురించి, ఈ నాలుగు నోటిఫికేషన్ల గురించి మీరు మేము అడిగినట్టు అన్ని డిమాండ్లకు మేము ఒప్పుకుంటున్నామంటే మీరు ఒప్పుకోవాలని లేదు రూల్. కానీ group one, group two, group three అనేది న్యాయబద్ధమైంది, చట్టబద్ధమైంది. డిఎస్సి కూడా చట్టబద్ధమైంది, న్యాయబద్ధమైంది. ఎవరో పోతున్నారు ముందు నేను వెళ్ళిపోతున్నా, వాళ్ళ కోసం నేను ఇదంతా త్వరితగతి నేను ఎమ్మటే ఫిలప్ చేస్తా అంటే బడుగు బలహీన వర్గాలకు ఇవ్వని ఉద్యోగాలు ఎవరికో ఇవ్వడానికి ఉద్యోగాల కోసము తొందర తొందర అంటే మేము వెనకాల పడి మేము మీ పార్టీ కోసం మేము కష్టపడి మేము వెనకాల తిరిగి మిమ్మల్ని గెలిపించుకోనికి మాకు ప్రాబ్లం ఉంటుంది. మాకు కొంచెం టైం కావాలంటున్నాం సార్. దయచేసి మా ద్వారా మా ఒక చిన్న రిక్వెస్ట్, ముఖ్యమంత్రి గారు వినేసి group one, group two, group త్రీని వాయిదా చేసి గ్రూప్ వన్ వన్ ఇస్తే హండ్రెడ్ చేయండి. Group G O number fifty five నుంచి జీవో నెంబర్ ట్వంటీ నైన్ అనుబంధ జీవో తెచ్చారు, దాని నుంచి ఇంకొక జీవో ఇచ్చేసి ఆ దాని గురించి కూడా ఆలోచించమని చెప్తున్నాం. కావున ఈ